మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్ లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ చేయండి సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ ఇంకొకళ్ళ వాటర్ తప్పేస దీనికి హాస్పిటల్ సీజ్ అనేది నలుగురు చెప్తే సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లో ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నారు కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ న్యాయమేనా పోనీ మీకు ఎంత కావాలో చెప్పండి ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పని భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ తాగదు క్వాలిటీ లేని వాటర్ ఉండే వాటర్ బాటిల్ ఇవ్వండి సార్ వాటర్ ప్యాకెట్ కదా యా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ చెప్తాను వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వె క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చాదస్తం అనే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ వాడు ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ ఆహా కంప్యూటర్స్ ఎలక్ట్రానిక్ డివైస్ చదువు మ్యాటర్ తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటది ఏంటి చదవా క్వాలిటీ ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెద్దుల్లోకి ఎంత ఎవరా మీరు హోలీ పండగ కదా చూడడానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలినరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది ఆయన ఏంటి చూడాను మొహానికి రంగు చూడు సైలెంట్ గా బాబా ఇంటర్ రిజల్ట్స్ వచ్చారా నేను మళ్ళీ కాల్ చేస్తా ఏమైంది పేరైపోయినరా ఇంటర్ ఫెయిల్ ఏంట్రా బుర్ర ఉందా నీకు అసలు ఎగ్జామ్ లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతాయి కొడతావా కొట్టాలా కొయ్యాలా ఇటు పొద్దునే లెగాల నీ బాబు అలారం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే స్వీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్ళు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మ నాలుగు రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదండికి ఇంటర్ ఫెయిల్ అయినా నా ఫ్రెండ్ సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే చూపించాలి ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసినంత తీసి ఏ తీసినా చూసుకోలేదురా చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు ఇంటికి వెళ్ళేసరికి బాబు కర్రచ్చి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా అమ్మ నాన్న అవును అమ్మే నాన్న మంది వేస్తున్నా జస్ట్ మందు వేస్తుంది నాన్న కూర్చో నీ ఎంట రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎచ్చకేసి లేదంటాడేంట్రామరు లేదన్న ఏంట్రా ఎక్కడ నాన్న పోతున్నా అక్కడెక్కడ ఉంటది రేపేళ్ళు దొరుకుద్దిలే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు చేపడవేనా ఇంటర్నట్లో కాకపోతే ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎతకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో దొరక నుంచి వెళ్తాం అక్కడ లేదనుకో ఈ ఎత్తుకు ఓహో ఇది అంటే మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడో గాని తప్పినట్టే చెప్పేశాడు ఓహో ఆహా అర్థమైపోయిందన్నమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు రే ఇక్కడే దొడ్డసాబున్నాం కళ్ళు మూసి తిరిగి వచ్చేది పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు రవ్వండి కంగారు పడకండి అదే అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇద అంకుల్ అదే అదే బాబాండి అది లేచి మీరు అందరూ పాస్ అయిపోతారా జీతుల పైకి తీసుకొస్తా నిన్న నన్ను పైకి తీసుకొస్తాను ఏ ఎక్కడో చూశాను గొంగులే ఎక్కడ చూస్తే అండి ఇంత పంచాయతీ అవసరం హేయ్ క్వాలిటీ మాటల క్వాలిటీగా రానీ గుర్తు తీసుకునేస్తాను రెస్పెక్ట్ లేదు నీకు అయ్యి బాబోయ్ నాకు చాలా రెస్పెక్ట్ అండి బాబా అమ్మాయి పోయేవారంటే రెండేళం నుంచి నాస్తున్నావు పది సబ్జెక్ట్లో ఒకటే ఒకటి ఒకటి కూడా నాసం ఎంటర్ లో నా కొడుకు అయ్యాడు సెంటర్ తెలిస్తే పోయేది నాదే పోయింది కట్ట మా కూడా నీకు అలాగే ఉంటుందిరా మేము బ్లాక్ కదా ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఎలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటం అనేది నువ్వు నీ జుట్టు చేతిలో ఆ కట్టు అది అలా గట్టి పెట్టండి బాబా ఏడుచావలే నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగి ఎత్తు కట్టుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వే ఇలా ఏడితే బాగా చెప్పారు నైన్ నైంటీ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు నా కూతురు వై టాకా ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వ్యక్తి పెంచావు కాని మా పిల్ల కేక అస్సల్ని పోలికే రాల చి చి చెత్త మనుషులు చెత్త బతుకులు చూసినా అంబోతుల్లో తయారయ్యారు ఈ క్వాలిటీ లెస్ ఫెలో నా జీవితంలోకే కాకుండా నా కూతురు జీవితంలో కూడా ఎంటర్ అయ్యారు ఇంటర్ పేరు అయినప్పుడు నుంచి అమ్మాబాబులే మా చూడట్లేదు ఇంకా అమ్మాయిలేం చూస్తారా బా అరసైతులు యాకేసుకొని పుడితే ఆ అమ్మాయిలకి ఏకేసి మీరు రే నీ పేరు నాకు తెలీదు నీ మార్గే తెలుసు వెయ్యి నైన్ నైన్ సిక్స్ మీ నాన్న చెప్పాడులే నా పేరు కత్తి ఓయ్ నీ పేరేంటి